అందరికీ జై శ్రీరామ్, జై హనుమాన్. మనకు నరాల బలహీనత గురించి, పిల్లల ఎదుగుదల గురించి చాలా విధాలు అడుగుతున్నారు. దాని ప్రకారంగా నేను చెప్తున్నా. మీరు మొట్టమొదటి ఎవరైతే నా ఛానల్ చూసుకున్నారో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పది మందికి ఉపయోగపడేది కాబట్టి. ఈ మర్రి చెట్టు, మర్రి చెట్టుకు ఎండాకాలంలో మనకు పండు పెరుగుతాయి, ఎర్రటి పండు పెరుగుతాయి. ఈ ఎర్రటి పండ్లని ఒక మీకు తోచినంత పిల్లలు ఎంతమంది ఉన్నారో ఒక ఇరవై ముప్పై తీసుకుపోయి అవి కట్ చేసుకొని మంచిగా ఒక నీడలు ఆరబెట్టుకోవాలి. నీడలు ఆరబెట్టు ఇప్పుడు ఎండలు ఎండ పెట్టుకుంటే బలం పోతుంది కాబట్టి నీడలు ఆరబెట్టుకుంటే ఒక మూడు నాలుగు రోజులు ఆరిపోతుంది. ఆరిపోయిన తర్వాత మీరు వేయవలసింది ఏంటంటే, చిన్నపిల్లలు ఇప్పుడు ఉంటారు, ఏజ్ పెరుగుతుంటుంది కానీ వాళ్ళకు దినదినాన హైట్ అనేది హైట్ ప్రాబ్లం కానీ, ఆ పొట్టి ఉండడము, ఎంత తిన్నా కూడా కండలు విరగకపోవడం, దొడ్డు ఉండకపోవడం, రకరకాల ఇబ్బందులు పడతాయి పిల్లలకు. అయితే మీరు చేయవలసింది ఏంటంటే, పిల్లలకైనా కానీ మరి నరాల బలహీనత కొంతమందికి ఇట్లా వణుకుతుంటారు, ఏది పట్టుకోలేకపోతుంటారు, వాళ్ళకి పెద్దవాళ్ళకి కానీ. రెండోది వచ్చేసి మనం బలంగా అసలుకే ఉండం, ఏది మనం వీక్నెస్ ఎంత తిన్నా కూడా వీక్నెస్ కావడం కానీ, నరాల బలహీనతకు, పిల్లల ఎదుగుదలకు మన చాలా విధాలు మనకు అతి బలం కావాలనుకుంటే మాత్రం ఈ మర్రి చెట్టు పండు వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. దీన్ని యూజ్ చేయడం ఎట్లా అంటే అడ్డగోలు యూజ్ చేయొద్దు. దీనికి దీని ప్రకారం ఏం చేస్తామంటే ఆ కాయలు తీసుకుపోవాలి, సమూలంగా ఎండబెట్టాలి, మన నీడ కారబెట్టాలి. నీడ కారిన తర్వాత మీరు చేయవలసింది ఏంటంటే దాన్ని పౌడర్ చేసుకొని దాంట్లో కండ చక్కెర, జీలకర్ర పొడి. కండ చక్కెర అంటే తెలుసుగా మిశ్రి, మిశ్రి అంటారు కానీ గడ్డగడ్డ దొరుకుతుంది. దాన్ని మనం దంచి మిక్సీలో పట్టి దీన్ని జీలకర్ర పొడి, ఇప్పుడు నేను చెప్పిన మర్రి పండ్లు, మర్రి పండ్లు అంటే పండుతోటి కాదు, ఎండబెట్టిన పౌడర్ చేసుకొని జీలకర్ర పొడి, కండ చక్కెర, ఈ మర్రి పండ్లు, ఈ మూడు మిక్సీ చేసుకొని రోజు పాలు అంటే ప్యాకెట్ పాలు పనికిరావు, కెమికల్ పాలు కాబట్టి పనికిరావు. బర్రె పాలు అంటే ఫ్యాట్నెస్ ఎక్కువ ఉంటుంది కాబట్టి, ఆవు పాలు అంటే అన్నిటికీ రక్షణ. ఆవు పాలు కూడా రోజు వాడడం కూడా చాలా రక్షణ ఉంటుంది, చాలా బలము. ఆవు పెండ కానిచ్చి, ఆవు మూత్రం కానిచ్చి, మన ఆవు ప్రతి ఒక్కటి మన బలమే కాబట్టి ఆవు పాలే వాడుకోవాలి. ఆవు పాలలో తెచ్చుకోవాలి. ఆవు పాలు తెచ్చుకొని పౌడరు ఒక అర స్పూన్ రోజు మీరు పాలల్లో బూస్ట్, టీ ఎట్లయితే యూజ్ చేసుకుంటారో అదే యూజ్ చేసుకునే పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా తాగి, దీనికి పథ్యం అంటూ ఏది ఉండదు. మీరు డైలీ వాడడం వల్ల అతి బలం పెరగడం చాలా ఖాయం. మర్రి చెట్టు మన జాతీయ వృక్షము, చాలా విధాలుగా వశీకరణ కానీ, పీడ దినాలు కానీ, వాళ్ళ చేతబడులు చేసినా కానీ, బాణవతులు చేసినా చాలా విధాలుగా పనిచేస్తుంది. కాకపోతే మీరు అడిగిన కామెంట్ సెక్షన్లో పిల్లలు ఎదుగుతారు కాబట్టి నేను చెప్తున్నా, మర్రి పండు మీరు యూజ్ చేసుకోండి. దీనివల్ల ఎటువంటి ప్రమాదం లేదు. కోతులు తింటే, మనుషులు తింటారు, అన్ని తింటారు. కాకపోతే సుంచుతే పురుగులు ఎక్కువ ఉంటుంది, చీచీ అనొద్దు. ఆ పురుగులు పురుగులే. ఇప్పుడు మేడి పండు చూడు మేడిమై ఉండు, పొట్ట విప్పు చూడు పురుగులు. ఇప్పుడు పైన నిగనిగానే ఉంటుంది, లోపలి ఇప్పంగానే అన్ని పురుగులు ఉంటాయి. ఇది కూడా అంతేగాని దాన్ని ఇట్లా దులుపుకోవాలి. దులుపుకొని మీరు నీడలు ఆరబెట్టుకొని దీన్ని నేను చెప్పిన ప్రకారంగా పౌడర్ చేసుకొని కండ చక్కెర, జీలకర్ర పొడి ఈ మూడు కలిసి సమూలంగా రోజు అర స్పూను మీరు పాలు తాగేటప్పుడు మీరు ఒక గంట గ్యాప్ ఇచ్చి అన్నం తినాలి. అంటే తాగంగానే ఎప్పుడు ఎవరు తినరు అనుకో, చెప్పడం మనకు అయిపోతుంది. అదేందో మీరు ఎట్లుంటుంది, ఏ విధంగా ఉంటుందో చూపిస్తా చూడండి. అది కూడా ఎండాకాలంలో ఎక్కువ పెరుగుతాయి. అందుకే చెప్తున్నా, మర్రి చెట్టు వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ప్రకృతి మనకు ప్రతి ఒక్కటి ప్రసాదించింది. మీరు అడ్డగోలు తాగకుండా ఈ టాబ్లెట్ ఆ టాబ్లెట్ మింగొద్దు. ఒకవేళ నేను చెప్పినట్టు మీరు చేసి చూసుకోండి, మీకు అర్థమైనప్పుడు నన్ను వచ్చి అడగండి. దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. మర్రి వృక్షం, మర్రి పాలు కూడా తాగుతారు, మొగతనాన్ని కూడా చాలా మంది పనిచేస్తుంది. ఆ పండ్లు ఎట్లుంటో చూపిస్తారండి.
ఆల్రెడీ మొన్న నరసింహస్వామి టెంపుల్కి వచ్చిన, అయితే మీరు అడిగారు కాబట్టి చూపిద్దామని యూట్యూబ్ వీడియో తీస్తున్నా. మన దగ్గర పెట్టిన మర్రి చెట్టు, మర్రి చెట్లు అది కూడా పెద్ద మర్రి చెట్టే, కాకపోతే దానికి ఇంకా పండు కాయలే ఉన్నాయి కానీ పైన ఉన్నాయి. ఆ పైన అంతా కోతులు తినేసినాయి ఆల్రెడీ, చాలా ఉండదు కానీ అది అందుతలేవు అని చెప్పి ఇక్కడ మీకు అర్థమయ్యేటట్టు ఉంటుంది అని చెప్పి ఇటు వచ్చిన. అమ్మా మెలరు మెలరు మెల్లగా నువ్వు వీడియో తీసుకుంటా కొండ చూడు. ఇంకా ఇవే మర్రి పండ్లు, ఇవి ఎర్రగా ఉన్నాయి చూసిరా, ఇవే మర్రి పండ్లు. ఇవి పాలు వచ్చినాయి కూడా చాలా మంచిది, జిడ్డు జిడ్డు ఉన్నా కూడా. ఇగో దగ్గర చూపిస్తున్నా, ఇగో ఇవే మర్రి పండ్లు పైన కూడా ఉన్నాయి చూడు. సో ఇదే ఈ పండ్ల వల్ల చాలా చాలా ఉపయోగకరం ఉన్నది. ఇట్లా దండలు దేవుని దగ్గరకు వచ్చి రాగా ఇట్లా దండలు వేసి అందుకే పండ్లు సరిగా కనబడతలు. అయితే మెయిన్ ఏంటంటే దీనివల్ల చాలా ఉపయోగం ఉన్నది. దీన్ని కరెక్ట్ యూజ్ చేసుకోండి. యూజ్ చేసుకున్న తర్వాత మీకు రిజల్ట్ అనేది దిన దినాన దిన దినాన అర్థమైంది. ఇప్పుడు చాలామంది బలం గురించి మన టానికులు తాగడం కానీ ఎన్నో విధాలుగా ఉంటాయి. దేని వాల్యూ దానికే ఉంటుంది, దేన్ని మనం తక్కువ అంచలేదు. కానీ మన ప్రకృతి అన్ని ప్రసాదించింది. ఈ మర్రి చెట్టు ఒకటే ఉపయోగకరం కాదు, చాలా చాలా విధాలుగా. బ్రహ్మవృక్షం ఇది బ్రహ్మ ఇంత పొద్దుగాలు లేచి మీరు దండం పెట్టుకున్నా కూడా చాలా మంచిది. ఈ తొడిమె కూడా మంచిగా మనము దంచుకొని రోజు పాలలో తాగితే పసకలు ఉన్నోళ్ళు ఈ తొడిమెను మంచిగా దంచి తాగితే పసకలు కూడా తక్కువైతాయి. అంటే ఇవి ఒక్క వీడియోలు అన్నీ సరిపోవు కాబట్టి మరో ఇంకో వీడియోలో కూడా చెప్తా అన్ని విధాలుగా. బలానికైతే ఇది తీసుకోండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై శ్రీరామ, జయ హనుమ, జై నమో నరసింహ. అయ్యో నాయనా నరసింహస్వామి.